హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇలాంటి కళ్ళు చెట్టును చూసారా? చూడ్డానికి కొబ్బరి చెట్టు లాగా ఉన్న ఈ చెట్టు పేరు వచ్చేసి గిరికతాడు. ఈ చెట్టుకైతే ఇప్పుడిప్పుడే కళ్ళు స్టార్ట్ అయింది. కళ్ళు కాయడం అయితే ప్రతిరోజు ఈ గౌడైతే వచ్చి ఈ చెట్టు నుండి కళ్ళు తీసి ఇక్కడ ఉన్న వాళ్ళకి అమ్మి పోవడం జరుగుతుంది. ప్రతిరోజు 2, 3, 4 లీటర్స్ వరకు అయితే వస్తుంది. ఈ చెట్టుకి డైలీ 10 లీటర్లు వస్తుందంట. ఇంకా ముందు ముందు ఇప్పుడే స్టార్ట్ కాబట్టి అంతే వస్తుందని తను చెప్తుండు. కానీ ఈ కళ్ళు తాగడం వల్ల బెనిఫిట్స్ కూడా ఎక్కువనే ఉన్నాయని తాగే వాళ్ళు అయితే చెప్తుళ్ళు. చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ఇంకా ఈ చెట్టు గురించి తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేయండి. చాలామందికి తెలియదు. చూసిన వాళ్ళందరూ ఈ చెట్టు ఏంటి ఇట్లుంది, కొబ్బరి చెట్ట, ఇది ఏం చెట్టు, ఖర్జూర చెట్ట అని చాలామంది అడుగుతూ ఉంటారు. షాప్ ముందే ఉంది చెట్టు వచ్చేసి. ప్రతి ఒక్కరు నన్ను అడుగుతూ ఉంటారు, అది కళ్ళు చెట్టు అంట, కళ్ళు కాస్తుంది అని చెప్తే అవునా కళ్ళు చెట్ట అని అసలు అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు అందరి చెట్టు పైనే కన్ను చూస్తూ వెళ్తూ ఉంటారు. ఏంటి బకెట్ కట్టారు, ఏమైంది దానికి అన్నట్టుగా. అది కళ్ళు చెట్టు అని చాలామందికి తెలియదు. కొత్తగా ఈ చెట్టు అయితే మా ఇంటి ముందు ఉంది. డైలీ తీస్తుంటే మేము చూస్తున్నాం. ఎంత కష్టం కదా పాపం, చిన్న తాడు పైన ఇట్లా. నాకైతే చాలా బాధ అనిపించింది తనని చూస్తే. ఎక్కుతున్నాడు, తీస్తున్నాడు, డైలీ 3 టైమ్స్ వచ్చి తీసెళ్తున్నాడు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.